ముఖ్యంగా ఈరోజు బాబు రెడీ? సరే సరే. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మనమందరం కూడా జోడో యాత్ర, రాహుల్ గాంధీ గారి యొక్క జోడో యాత్ర యావత్ భారతదేశం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో రాహుల్ గాంధీ గారి యొక్క అనేక అంశాలను జోడీకరించి రాహుల్ గాంధీ గారు దాదాపు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్రలో అనేక అంశాలు ఈ దేశ ప్రజలకు సంబంధించి సమస్త కులాలు, సమస్త మతాలు, ఆర్థిక అంటే ఇప్పుడున్న జనాభా ప్రకారం వారి యొక్క జోడో యాత్రలో ప్రజలు కున్న ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ డిమాండ్స్ అన్నిటి దృష్టిలో పెట్టుకొని ఈ పాదయాత్ర ద్వారా వారు రాహుల్ గాంధీ గారు రాష్ట్రాల తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా వారు పాదయాత్ర చేయడం జరిగింది. వారు పాదయాత్ర చేసుకుంటూ అనేక మందిని పాదయాత్రలో యువకులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, రైతులు కానివ్వండి, కుల వ్యవస్థ నాయకత్వంతో కానివ్వండి, మతాలకు సంబంధించిన నాయకులతో కానివ్వండి, వారితో సంప్రదింపులు చేసుకుంటూ ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళ అభిప్రాయాలు సేకరించుకుంటూ ఇవన్నిటిని కూడా వారు అధ్యయనం చేసుకుంటూ వారి యొక్క పాదయాత్ర కొనసాగిస్తూ ప్రయాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రాహుల్ గాంధీ గారి యొక్క జోడో యాత్రలో ప్రధానమైన అంశము, అందులో ఒక అంశం ప్రధానమైనది, అందులో ఒక అంశము కులగణన. ముందుగా రాహుల్ జాతీయ రాజకీయాల్లో రాహుల్ గాంధీ గారు 2 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో ఇప్పుడున్న జనాభా ప్రకారము బ్రిటిష్ కాలంలో ఉన్న జనాభా 30 కోట్లయితే ఇప్పుడున్న జనాభా 140 చిల్లర కోట్లు ఇప్పుడున్న జనాభా. అంటే దాదాపు 76 ఏళ్ళ సుదీర్ఘమైన ఈ ప్రయాణంలో మన జనాభా మూడింతలు నాలుగింతలు పెరిగింది. అప్పుడున్న 130 అంటే 110 కోట్ల జనాభా మనకు పెరిగింది. ఇందులో అన్ని కులాలు ఉన్నాయి. ప్రధానంగా మెజార్టీ బీసీలు. అన్ని కులాలు అంటే SC, ST, BC, minority, OC కానివ్వండి, ఓసీలు కానివ్వండి, సమస్త అందుకన్నా సమస్త కులాలు మతాలకు సంబంధించిన కులగణన ఇప్పుడున్న జనాభా ప్రకారం కులగణన జరగాలి అనేది రాహుల్ గాంధీ గారి యొక్క ప్రధానమైన డిమాండ్. గత 2 సంవత్సరాల క్రితమే వారు జోడో యాత్రలో ఈ ప్రస్తావన తీసుకొచ్చి పదే పదే కేంద్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తూ వారిని దీని మీద ఒక నిర్ణయానికి రావాలని రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో కులగణన అంశాన్ని బాగా లేవనెత్తి మీడియా ద్వారా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ఒక ప్రయత్నాలు 2 సంవత్సరాలు కొనసాగుతున్న సందర్భంలో ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు కులగణన చేస్తాము అని వారు ప్రకటన చేయడం అందరూ కూడా స్వాగతిస్తున్నాం. ఇది already All India Congress Party స్వాగతించింది. ఇక్కడున్న ఈరోజే మార్నింగ్ చూసిన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వారు కూడా స్వాగతించారు. రాత్రి రాహుల్ గాంధీ గారు కూడా స్వాగతించారు వారు కూడా. కానీ ఇందులో ముఖ్యమైనది మనం గమనించాలి, ఈ రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు ఏంటనంటే రాహుల్ గాంధీ గారు ముందు చూపుతో ముందు ఆలోచనతోనే కులగణన జరగాలని 2 ఏళ్ల కిందటే గ్రహించడం జరిగింది. అంటే ఇప్పుడు అప్పుడున్న జనాభా ఇప్పుడున్న జనాభాకు ఇంత తేడా ఉంది కాబట్టి ఈ జనాభా ఆర్థికంగా ఇప్పుడున్న ఆర్థికంగా వాళ్ళు ఎట్లా ఎదగాలి, సామాజికంగా ఆర్థికంగా ఎట్లా ఎదగాలి, ఉద్యోగాలు ఎట్లా వాళ్ళకు ఎన్ని అవకాశాలు కల్పించాలి, దాని తగ్గ ఒక ప్రణాళిక చేసుకునేదానికి ఇవన్నీ కులగణన అవసరం అనేది రాహుల్ గాంధీ గారి యొక్క. ఇప్పుడు కులగణనలో ఇప్పుడు బీసీ కులం అనే దాంట్లో దాదాపు ఎన్నో కులాలు ఉన్నాయి, ఉపకులాలు ఉన్నాయి. బీసీ కులంలోనే బీసీ అనే దాంట్లోనే అనేక ఉపకులాలు ఉన్నాయి, బీసీ ఉపకులాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా 2 ఏళ్ల కిందటనే గ్రహించి రాహుల్ గాంధీ గారు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి అని వారు తీసుకొచ్చిన ఒక ప్రతిపాదన నిజంగా దేశ రాజకీయాల్లో వారు ఈరోజు ఒక హీరో.
దేశ రాజకీయాల్లో కులగణన విషయంలో రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక హీరో. రాష్ట్ర రాజకీయాల్లో దాన్ని అనుసరించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన ప్రభుత్వం ఉంది కాబట్టి అమలు చేసే దాంట్లో ముందుగానే వెళ్ళిపోయినందుకు ఆయన కూడా రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ రెడ్డి సీఎం కూడా హీరో అయిపోయాడు. కేంద్ర రాజకీయాల్లో కులగణన విషయంలో రాహుల్ గాంధీ హీరో అయితే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి హీరో అయిపోయాడు. ఇది ఎవరు బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరు సంకలు గుద్దుకుని ఏం లాభం లేదు దీంట్లోకి. రాహుల్ గాంధీ అన్నాడు, రేవంత్ రెడ్డి అమలు చేసిండు. ఇక దీన్ని బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఎన్ని మాట్లాడినా లాభం లేదు ఇక. కానీ మనస్ఫూర్తిగా యావత్ Congress పార్టీ మోడీ గారు ప్రధానమంత్రిగా తీసుకున్న ఈ నిర్ణయము మంచి నిర్ణయము, మంచి ముందు ఆయన కూడా ముందుకు వచ్చి చేయడం అనేది అది మంచి నిర్ణయం. అది నిన్న రాహుల్ గాంధీ గారు స్వయంగా స్వాగతించేసాడు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్వాగతించారు. అంటే చూడండి, రాహుల్ గాంధీ గారికి ఎంత ముందు చూపు, ఎంత ముందు ఆలోచన. ఈ ఆలోచనలో చూడండి, ఇప్పుడు పండు ఒక చెట్టు, పండు ఒకటే ఉంది, తినేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఎంతమంది ఉన్నారో తెలిస్తేనే కదా మళ్ళీ పండ్లను మనం ఉత్పత్తి చేసేది. అందుకే కులగణన అని రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చేది. అంటే ఫలాలు, ఒక చెట్టుకు ఫలాలు ఉంటే అందరూ ఆస్వాదించాలి, అందరూ దాన్ని తినాలి అనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఈ యొక్క కులగణన అనేది. అసలు రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో అసలు బీజేపీ ప్రభుత్వం చేయకపోయి ఉంటే భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాగానే ఆయననే చేసేటోడిది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది, సంతోషం. ఈ కులగణనల వల్ల మనము మన అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా దీనికి ఒక కమిటీ చేసారు సీఎం గారు. మరి అధికారుల ద్వారా ఎంటైర్ తెలంగాణ అన్ని గ్రామాలలో, అన్ని బస్తీలలో ఉన్న పట్టణాలు, అన్ని బస్తీలలో ఏ కులంలో ఎంతమంది ఉన్నారో, ఏ కులస్తులు, ఆ కులస్తులు ఎంతమంది ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతలు, వాళ్ళ కొడుకులు, మన్మళ్ళు, మునిమన్మలు, వాళ్ళు ఎంతమంది జనాభా ఉన్నది, ఇందులో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా ఈ కులగణలో వాళ్ళందరూ కూడా కౌంట్లకు వచ్చే ఒక అవకాశం కూడా దీనివల్ల వెసులుబాటు వచ్చింది. కాబట్టి ఆనాటి రాహుల్ గాంధీ గారు కులగణన ప్రయాణం ఇక్కడ తెలంగాణ అధికారంలో Congress పార్టీ అమలు చేయడం, ఇదే సందర్భంలో ప్రధానమంత్రి మోడీ గారు కేంద్రం దేశం మొత్తంలో అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం ఇది ఒక మంచి పరిణామం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఇది రాజకీయ దురుద్దేశంతో చేసిన కులగణన రాజకీయ అవసరాల కోసం చేశారు. మేము అలా చేయమని
నేనేమంటున్నా, ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు బీజేపీ వాళ్ళకు ఏం వాళ్ళకి మింగుడు పడతలేదు. వాళ్ళ ప్రాబ్లం ఏమైపోయిందంటే, అయ్యో ఇది 2 ఏళ్ల కిందటే రాహుల్ గాంధీ గారు కులగణన ప్రస్తావన తీసుకొచ్చిండు, జోడో యాత్రలో వారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మోడీ గారేమో అమలు చేసేసిండు, ఇది రాహుల్ గాంధీ గారి క్రెడిట్ పోతుంది, ఈ 2 ఏళ్ల కింద అంటే మాకే చెప్తే బాగుండేనేమో అనే ఫీలింగ్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. కానీ ఒక ప్రధాన ప్రతిపక్ష party opposition leader Rahul Gandhi గారు అనేక మంది వారి జోడో యాత్రలో చెప్పారు కాబట్టి వారు దాన్ని పదే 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 పార్లమెంట్లో కానీ మీడియా ద్వారా కానీ ఎప్పుడు వారు గళాన్ని విప్పించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కదా ఇదంతా జరిగింది. నేనేమంటున్నా, అందుకే మేము ఈడ రాహుల్ గాంధీ గారు చాలా పెద్ద మనసుతోటి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని వారు స్వాగతించేసిండు. అందుకే రాజకీయాలు చూస్తలేడు రాహుల్ గాంధీ గారు. ప్రజలకు మేలు జరగాలి, ప్రజలకు మంచి జరగాలి, ప్రజలకు లాభం జరగాలి, ప్రజలకు ఉపయోగం కలగాలి కులగణన ద్వారా. అది రాహుల్ గాంధీ గారు కోరుకుంటున్నారు. ఈ ఓట్ల కోణంలో రాహుల్ గాంధీ గారు చూసేది ఉంటే ఆయన ఇప్పుడు ఒక విషయం బీజేపీలో ఆలోచన చేయాలి భయ్, మీరు కూడా మీ తీరు పదవుల కోసం కొట్లాడే ఖాందాన్ కాదు అది. ఇది రాహుల్ గాంధీ ఖాందాన్ పదవుల కోసం కొట్లాడేది కాదు. వాళ్ళే ప్రధానమంత్రులను చేస్తారు. ప్రజలు వారి మాటలు దేశ ప్రజలు వింటారు. ఎవరు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి మాటలు దేశ ప్రజలు వింటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు మెజార్టీ ఇస్తారు. ఇచ్చినప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ congress పార్టీలో ఎవరు ప్రధానమంత్రి కావాలంటే వాళ్ళు అవుతారు. కుర్చీల కోసము వాగ్దానాలు చేసే ఖాందాన్ కాదు ఎవరిది? రాహుల్ గాంధీ గారిది. వారిది కుర్చీ వేరే వాళ్ళు congress పార్టీలో ఎవరైనా ప్రధానమంత్రి చేయాలనుకుంటే కూర్చుని పెట్టే ఖాందాన్ వాళ్ళదంతా. కాబట్టి మీరు ఆ ఫ్యామిలీకి బీజేపీ ఉన్న లీడర్షిప్కి పొంతన చేయకండి. కుల గణన అనేది దేశ ప్రజలకు ఇప్పుడున్న జనాభాలో అన్ని కులాల జనాభా ఎంతుంది తెలవడానికే కులగణన. దీనివల్లనే ప్రభుత్వం యొక్క నిధులు అందరికీ పద్ధతి ప్రకారం పోయడానికి ఇది ఒక వెసులుబాటు కోసమే కులగణన. అందుకే 2 ఏళ్ళ కిందనే గ్రహించి ఇది జరగాలని వారు తీసుకున్న నిర్ణయంలో మీరు అడగండి, బీజేపీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, మీరు మోడీ గారిని అడగండి, సార్ మోడీ గారు ఇప్పుడు రాహుల్ గాంధీ 2 ఏళ్ళ కింద లేవనెత్తిర్రు, మరి ఇదేదో మీకు అప్పుడే ఆలోచన వచ్చుంటే బాగుండేది అంటే ఆయన కూడా అంటాడు, మరి మీరేం చేసిర్రు అప్పుడు చెప్పొద్దారని అంటాడు ఆయన కూడా కదా. వీళ్ళు కూడా అడగలేరు కదా, ప్రధానమంత్రి ఊరుకుంటాడా? మరి అప్పుడేం చేసిర్రు అప్పుడు చెప్పకుండా ఇప్పుడు వచ్చి చెప్తే నేనేం చేస్తాను, మరి చేయాల్సి వచ్చింది కాబట్టి చేసినట్టాడు ఆయన. ఇది ఓట్ల పని కోసం చేసేది కాదు ఇది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.